రేవంత్ సర్కార్ రాష్ట్రంలోని రైతులకు పెట్టుబడి సాయంగా rythu bharosa పేరుతో ఖరీఫ్, రబీ సీజన్లకు కలిపి ఎకరాకు పన్నెండు వేలు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే రబీ సీజన్ కు గాను ఇప్పటి వరకు మూడున్నర ఎకరాలకు భూమి ఉన్న రైతులకు మాత్రమే సాయం అందింది. దీంతో నాలుగు ఎకరాలు ఆపైన భూమి ఉన్న రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం వారికి గుడ్‌న్యూస్ చెప్పింది. త్వరలో మిగిలిన రైతుల ఖాతాల్లోనూ rythu bharosa జమ కానుంది. rythu bharosa కోసం ఆర్థిక శాఖ నిధులను సర్దుబాటు చేసే పనిలో నిమగ్నమైంది.
రాష్ట్రంలో సాగుకు యోగ్యంగా కాని భూములను మినహాయిస్తే దాదాపు కోటి యాభై లక్షల ఎకరాలకు rythu bharosa కింద ప్రభుత్వం సాయం అందించేందుకు సిద్ధమైంది. దీనికోసం సుమారు తొమ్మిది వేల కోట్లు అవసరం అవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం దాదాపు నాలుగు వేల కోట్ల వరకు నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసింది. నాలుగు ఎకరాలు ఆ పైన భూమి కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాల్లోనూ rythu bharosa నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ తర్వాత పెండింగ్ rythu bharosa డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ఆర్థిక శాఖకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయినట్లు తెలిసింది. మొత్తానికి నాలుగు ఎకరాలు ఆ పైన సాగు భూమి కలిగిన రైతుల ఖాతాల్లో ఈ నెలాఖరులోగా rythu bharosa నిధులు జమ అవుతాయని అధికారులు పేర్కొంటున్నారు. మరోవైపు వచ్చే నెల నుంచి ఖరీఫ్ పనులు కూడా ప్రారంభం కానున్నాయి. దీంతో ఖరీఫ్కు సంబంధించిన rythu bharosa నిధులను సైతం జూన్ నెలాఖరు నుంచి దశల వారీగా రైతుల ఖాతాలో జమ చేసేలా ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టినట్లు తెలిసింది.